Umapati Mahadev की, उमापति महादेव की।
Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో చివరిదైన పవిత్రమైన గ్రుశ్నేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రానికి అయితే వెళ్ళబోతున్నాము. శివపురాణం ప్రకారం శివుడు స్వయంభువుగా 12 జ్యోతిర్లింగాలుగా ఆవిర్భవించాడండి. అందులో 12వ జ్యోతిర్లింగంగా ఈ గ్రుష్ణేశ్వర స్వామి జ్యోతిర్లింగం కూడా ఉంది మాట. ఈ టెంపుల్ మనకి మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఎల్లోరా కేవ్స్కి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. ఎవరైనా ఎల్లోరా కేవ్స్ చూడడానికి వెళ్ళిన వాళ్ళు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ గ్రుష్ణేశ్వర స్వామి టెంపుల్ని కూడా విజిట్ చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఇక మన వ్లాగ్లో ఈ జ్యోతిర్లింగానికి సంబంధించిన ఆలయ చరిత్ర, అలాగే దర్శనం సమయాలు, దాంతోపాటు ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత, విశేషాలు, వీటన్నిటి కోసం కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మేమైతే ఎల్లోరా కేవ్స్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ గ్రుష్ణేశ్వర స్వామి టెంపుల్ రోడ్డుకి అయితే వచ్చేసన్నమాట. చుట్టూ కూడా మనకైతే కంప్లీట్ చిన్న షాపింగ్లా ఉంటుంది. ఇక్కడ మనకి పూజ సామాన్లు అయితే అమ్ముతారన్నమాట. చాలామంది ఇవి తీసుకోండి అవి తీసుకోండి అని చెప్తూ ఉంటారు, చాలా కాస్ట్ అయితే చెప్తూ ఉంటారు. కానీ అవి ఏవి అవసరం లేదండి, మారేడు దళాలు పువ్వులు తీసుకుంటే సరిపోతుంది. ఇక మేమైతే ఇక్కడ ట్రెడిషన్ కోసం స్వామివారి బొట్టు అయితే పెట్టించుకుంటున్నాం అన్నమాట. ఈ మధ్య ఇవన్నీ కూడా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఉంటున్నాయి. సో చూడండి, మా బాబుకి ఎంత నచ్చిందో ఇలా బొట్టది పెట్టుకోవడం. సో చాలా హ్యాపీగా అనిపించింది మాకు కూడా. ఇక ఈ జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 12వ జ్యోతిర్లింగం అండి. అది కూడా చివరి జ్యోతిర్లింగం అన్నమాట. ఇది చాలా చిన్నదిగా ఉంటుంది, అలాగే తాకడానికి కూడా ఈజీగా ఉంటుంది. దాంతోపాటు ఈ జ్యోతిర్లింగాన్ని మనం గ్రుష్ణేశ్వర్ లేదా గృహేశ్వర్ అని కూడా పిలుస్తారన్నమాట. గ్రుష్ణేశ్వర్ అంటే అర్థం ఏంటంటే కరుణ ప్రభువు అని అర్థం. ఇక మేము టెంపుల్ లోపలికి వెళ్ళడానికి క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నామండి. మాకైతే 1.5 అవర్ టైం అయితే పట్టింది మాట. ఇక దర్శనం టైమింగ్స్ వచ్చేసరికి మనకి మార్నింగ్ 5:30 నుంచి నైట్ 9 వరకు ఉంటుందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనమే మన చేతులతో స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. అంటే స్వామివారిని వెళ్ళి మనం ముట్టుకోవచ్చు, మన చేతులతో మనం తెచ్చిన పువ్వులు కానీ ఆ మారేడు దళాలు కానీ స్వామివారి మీద వేసి మనమైతే దండం పెట్టుకోవచ్చు. ఏ జ్యోతిర్లింగ టెంపుల్స్లో కూడా లేని ప్రత్యేకత అయితే ఇదండి. ఇక్కడ మనం స్వామివారిని అయితే మన చేతులతో మనమే ముట్టుకొని అభిషేకం కూడా చేయొచ్చు మాట. కానీ మార్నింగ్ 11:30 నుంచి 1 o'clock వరకు మాత్రం అభిషేకాలు అయితే చేయనివ్వరండి, హారతి తీస్తారు. ఆ టైంలో ఓన్లీ దర్శనం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మగవారు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు షర్ట్ అయితే ఇప్పేసి వెళ్ళాలన్నమాట. ఒంటి మీద బనీన్ కూడా ఉండకూడదు.
ఓన్లీ ప్యాంటుతోనే స్వామివారిని అయితే టచ్ చేయాలి. ఇది ఈ టెంపుల్లోని ఆచారం అండి. ఏ మగవారైనా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు మాత్రం ఒంటి మీద అయితే మాత్రం బనీన్, షర్ట్ అవేవి ఉండకూడదండి. ఓన్లీ ప్యాంటుతోనే స్వామివారికి అయితే అభిషేకం చేయొచ్చు, వెళ్ళి ముట్టుకోవచ్చు. చూసారు కదండి, మేమైతే గర్భగుడిలోకి వచ్చేసాము. ఇది ఇక్కడ టీవీ కూడా పెట్టారన్నమాట. లోపలికి మనకైతే స్వామివారు కనిపించట్లేదు, అందుకే పైన టీవీ ద్వారా మీకు చూపిస్తున్నాను. లోపల అందరూ కూడా చూసారా, బనీన్లు అయితే ఇప్పేసి అక్కడ అభిషేకం అయితే చేస్తున్నారు. ఈవెన్ మనం కూడా వెళ్ళి ముట్టుకోవచ్చు అండి, లేడీస్ కూడా అలాగే పిల్లలు కూడా వెళ్ళి ముట్టుకోవచ్చు స్వామివారిని. మనం తెచ్చిన పువ్వులు కానీ, పాలు కానీ, మారేడు దళాలు కానీ ఇవన్నీ కూడా స్వామివారి మీద మనమే వేసి చక్కగా దండం కూడా పెట్టుకోవచ్చు, స్వామివారిని టచ్ కూడా చేయొచ్చు. అలా శివలింగాన్ని టచ్ చేస్తుంటే నాకైతే ఎంత హ్యాపీనెస్ వచ్చిందో తెలుసా అండి. చాలా మంచి ఫీల్ అయితే వచ్చింది మాట. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. స్వామివారే కాకుండా ఇక్కడ పార్వతీదేవి, అలాగే వినాయకుడు, కార్తికేయ స్వామి, దాంతోపాటు కూర్చున్న నంది, అలాగే గంగాదేవి ఒక వైట్ స్టోన్లా కూడా కనిపిస్తారండి మనకి. ఇదైతే మనం సౌత్ ఎంట్రీ నుంచి వెళ్తే మనకైతే కనిపిస్తారన్నమాట. ఈ లింగాన్ని మనం కాంతిలింగం అని కూడా పిలుస్తారండి. మాకు దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా అయిందండి. చాలా మంచి ఫీల్ అయితే వచ్చింది. దేవుని టచ్ చేసాము, మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఈ పురాతనమైన టెంపుల్ని 13, 14 శతాబ్దాల్లో ఢిల్లీ సుల్తాన్లు ధ్వంసం చేశారండి. మళ్ళీ స్థానికులు మంచిగా టెంపుల్ని డెవలప్ చేస్తున్నప్పుడు మళ్ళీ మొఘళ్ళు, మరాఠీల వివాదంలో నాశనం చేయబడింది. తర్వాత మొఘలుల సామ్రాజ్య పతనం తర్వాత 18వ శతాబ్దంలో ఇండోర్ రాణి అహల్యాబాయి హోల్కర్ గారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ చాలా బాగా డెవలప్ చేశారండి. ఇంకా అప్పటి నుంచి డెవలప్ చేసిన టెంపుల్ ఇప్పుడు మనమైతే చూస్తున్నాం అన్నమాట. ఇక ఈ గ్రీష్మేశ్వర్ జ్యోతిర్లింగానికి చాలా పెద్ద చరిత్రే ఉందండి. చాలా పురాతనమైన చరిత్ర ఇది. శివుడు ఎలా స్వయంభూగా ఇక్కడ వెలిసాడు అన్న చరిత్ర అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. పురాణాల ప్రకారం పూర్వం ఒకప్పుడు సుధర్మ అనే బ్రాహ్మణుడు, అతని భార్య సుదర్శన చాలా ధార్మికులు. కానీ వారికి సంతానం లేకపోవడంతో సుదర్శన చాలా బాధపడింది. తర్వాత సుధర్మ మరో భార్యను చేసుకున్నాడు. ఆమె పేరు గుష్మ. గుష్మ ఒక శివభక్తురాలండి. ఈవిడ రోజు కూడా చాలా మంచిగా పూజ చేసుకుంటుంది అన్నమాట. రోజు కూడా 101 శివలింగాలను చేసి వాటికి శివార్చన పూజలు చేసి సాయంత్రం అయ్యేసరికి నదిలో నిమజ్జనం చేసేవాళ్ళండి. ఇక ఈ గుష్మకి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. కానీ ఈ గుష్మాని వాళ్ళ కుమారుడిని చూసి ఓర్వలేక ఈర్ష్యతో మొదటి భార్య సుదర్శన వాళ్ళ కుమారుడిని అయితే చంపిందండి. చంపేసి అతని శరీరాన్ని అయితే సరస్సులో వేసిందండి. కానీ గుష్మ తన పూజ మాత్రం ఆపలేదండి. రోజు విధంగానే 101 శివలింగాలను చేసి పూజ అయితే చేసుకుంది. ఆమె కుమారుడు చనిపోయాడన్న బాధలో ఉన్నా సరే స్వామివారికి అయితే మాత్రం 101 శివలింగాలను చేసి పూజ అయితే కంప్లీట్ చేసింది మాట.
ఆ పూజ చూసి పరవశించిన శివుడైతే తన కుమారుణ్ణి సజీవంగా బతికించారండి. అలాగే ఈ గ్రుష్మ భక్తికి పరవశించి శివుడు ఆమెకు సాక్షాత్కారం చేసి ఇక్కడే జ్యోతిర్లింగంగా వెలిసి తనకు కృష్ణేశ్వర అనే పేరు కూడా పెట్టుకున్నాడండి. గృష్మ అనే ఆవిడ పేరుతోనే ఇక్కడ శివలింగం అయితే కృష్ణేశ్వర స్వామిగా వెలిసారండి శివుడైతే. ఒక భక్తురాలి భక్తికి మెచ్చి స్వామివారు అయితే ఇక్కడే స్వయంభూగా జ్యోతిర్లింగంగా వెలిసారండి. అంత అద్భుతమైన చరిత్ర కలిగిన ఈ టెంపుల్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ టెంపుల్ని విజిట్ చేసిన వాళ్ళకి సంతానం కలుగుతుందని, సుఖ సౌఖ్యాలు సంపదలు కలుగుతాయని అందరి నమ్మకం అండి. చాలామంది ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్ర అయితే చేస్తూ ఉంటారు కదండి. ఈ 12వ జ్యోతిర్లింగం చూడకుండా మాత్రం యాత్ర అయితే సంపూర్ణం కాదన్నమాట. అంత మహిమాన్వితమైన టెంపుల్ అండి. ఇక శ్రావణ మాసంలో, మహాశివరాత్రి టైంలో, అలాగే కార్తీక మాసంలో ప్రత్యేకమైన ఉత్సవాలు, పూజలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడైతే ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఉంటుంది ఈ జ్యోతిర్లింగం దగ్గర. ఇక ఈ ఆలయం అయితే మనకి మరాఠీ శైలిలో అయితే కనిపిస్తుంది అన్నమాట. చూసారు కదండి 12 జ్యోతిర్లింగాల్లో చివరిదైన కృష్ణేశ్వర స్వామి ఆలయాన్ని. ఎలా అనిపించింది వీడియో మీకు? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. దాంతోపాటు మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ కూడా చేయండి. ఇంకొక మంచి టెంపుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos అండి. మీకు ఇంకా మన ఛానల్ ద్వారా చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. వీడియోస్ని ఎక్కడ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకుని ఉంచుకోండి. నా వీడియో మీ వరకు వచ్చేస్తుంది. Thank you so much for watching అండి. Please subscribe.